సారథ్యంలో విజయవాడలో నిర్వహించడం జరిగింది. మరి ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ యొక్క సమావేశంలో అనేక అంశాలను కులంకుశంగా చర్చించడం జరిగింది. దాంట్లో ప్రధానంగా రాష్ట్ర పరిస్థితులపై చర్చించడం జరిగింది. మరి రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై మరి చర్చించడం జరిగింది. మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో మరి రైతులు పడుతున్న ఇబ్బందులపైన మరి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు రైతులకందరికీ కూడా హామీలు ఇచ్చి మరి ఆ హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకోకుండా రైతులందరినీ కూడా విస్మరించిన పరిస్థితిలో మరి ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా రైతన్నులందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నుంచి మరి వాళ్లకు పండించిన పంటలకు కూడా గిట్టుబాటు ధర మరి రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదని చెప్పి మరి అనేక అంశాల మీద కూడా మరి నిన్న పిఎస్సిలో చర్చించడం జరిగింది. మరి అదే కాకుండా రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పరిపాలన పైన కూడా కులంకుశంగా చర్చించడం జరిగింది. ఎందుకంటే మరి ఇవాళ అమరావతి అని చెప్పి మరి వేల కోట్ల రూపాయలతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పి మరి ఈరోజు మరి వాళ్లకు ఏదైతే కాంట్రాక్టర్స్ ఉండారో వాళ్ళ అనుయాయులకు మరి ఈరోజు ఆ కాంట్రాక్టర్లను కట్టబెట్టి మరి ఈరోజు 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ అని చెప్పి మరి ఆ 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ రూపంలో మరి ఆ కాంట్రాక్టర్లకు చెల్లించి మరి ఇన్ రిటర్న్ మరి ఆ 10% మరి నేరుగా మరి లోకేష్ ఖాతాలోకి వచ్చే పరిస్థితి మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. మరి ఈ రకంగా అన్ని అంశాల్లో కూడా ఈరోజు అవినీతి జరుగుతుంది. మరి దీని మీద కూడా కులకుశంగా నిన్న పిఎస్సిలో చర్చించడం జరిగింది. మరి అదే కాకుండా రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలైతేమి, అత్యాచారాలైతేమి, మరి అవన్నీ కూడా మహిళలకు భద్రత లేకుండా ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయి. మరి ఎక్కడ కూడా మహిళలు ఒంటరిగా వెళ్ళే పరిస్థితి లేదు. చిన్న పిల్లలనక కూడా చూడకోకుండా మరి వాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్న పరిస్థితి నుంచి కూడా పరిస్థితులపైన కూడా నిన్న పిఎస్సిలో కులకుశంగా చర్చించడం జరిగింది.
మరి అదే కాకుండా మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్గా పెట్టుకొని మరి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి దొంగ కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి మరి ఏ రకంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద నాయకుల్ని కూడా వదలకోకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారి అత్యంత సమీపంగా ఉండే నాయకులందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి మరి వాళ్ళకందరికీ కూడా జైలు పాలు చేసిన పరిస్థితి పైన కూడా మరి చర్చించడం జరిగింది. మరి అదే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలి, మరి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయి నుంచి కూడా బలోపేతం చేయాలి, మరి అదేవిధంగా కమిటీలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి కూడా మరి పార్టీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి బలోపేతం చేసుకుంటూ అని చెప్పి కూడా మరి దీని మీద కూడా చర్చించడం జరిగింది. మరి అదే కాకుండా మరి బాబు షూరిటీ మోసం గ్యారంటీ మరి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దిగ్విజయంగా కొనసాగుతుంది అన్ని నియోజకవర్గాల్లో కూడా. మరి ఖచ్చితంగా మరి ఈరోజు జిల్లా స్థాయిలో మరి ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది, నియోజకవర్గ స్థాయిలో కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది, మరి అదే కాకుండా మండల స్థాయిలో కూడా మరి ఇవి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి అదే రకంగా గ్రామ స్థాయిలో కూడా మరి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి గ్రామానికి కూడా తీసుకెళ్ళాలని చెప్పి కూడా మరి రాష్ట్ర అధ్యక్షులు మరి అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మరి పిఎస్సి మెంబర్స్ కూడా మరి దాంట్లో భాగస్వాములై మరి ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయికి కూడా తీసుకువెళ్ళాలి, మరి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున మరి ప్రజలకు చేరువ చేయాలని చెప్పి కూడా చర్చించడం జరిగింది. మరి అదే కాకుండా మన రాష్ట్ర అధ్యక్షులు మరి చెప్పడం జరిగింది, రాబో ఒక 10 రోజుల్లో ఒక యాప్ని తీసుకురావడం జరుగుతుంది. మరి ఆ యాప్ ద్వారా కార్యకర్తల కోసం మరి ఆ యాప్ ఉంటుంది. మరి ఆ యాప్లో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ఇబ్బంది జరిగినా, వాళ్ళపైన అక్రమ కేసులు, దొంగ కేసులు పెట్టినా మరి ఆ యాప్లో వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని మరి ఆ యాప్లో మరి ఏ అధికారి మరి అతని మీద అక్రమ కేసులు పెట్టాడు, మరి ఇబ్బంది పెట్టాడు, మరి ఎవరి ప్రమేయంతో, మరి ఏ నాయకుని యొక్క ప్రమేయంతో మరి అతని మీద కేసులు పెట్టారో, వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారో మరి అవన్నీ కూడా ఆ యాప్లో మరి మరి అది పొందుపరిస్తే, డౌన్లోడ్ చేస్తే మరి దానికి సంబంధించిన ఏదైనా ఆధారాలు కానీ, ఫోటోలు కానీ, మరి వీడియోలు కానీ మరి అవన్నీ కూడా అప్లోడ్ చేస్తే మరి అది ఆ యాప్లో ఏదైతే డౌన్లోడ్ చేసినట్టన్నీ కూడా మరి కేంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే డిజిటల్ లైబ్రరీలో దాన్ని సేవ్ చేసుకోవడం జరుగుతుంది. మరి అవన్నీ కూడా భవిష్యత్తులో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎవరైతే అధికారులు, ఎందుకంటే ఆ డిజిటల్ లైబ్రరీని ఓపెన్ చేయడం జరుగుతుంది అధికారంలోకి వచ్చిన తర్వాత, మరి ఏ అధికారి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టారో, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారో, వాళ్లకు ఇబ్బంది పెట్టారో, మరి ఏ యొక్క నాయకుని ప్రమేయంతో మరి ఇన్వాల్వ్మెంట్తో మరి ఆ కేసులు పెట్టారో మరి వాళ్ళను ఖచ్చితంగా మరి చట్టం ముందర నిలబెడతామని చెప్పి కూడా మరి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఈ సందర్భంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా మేము చెప్తున్నాం, మరి అతి త్వరలోనే మరి యాప్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఆ యాప్ ద్వారా మీకు ఇప్పటికే జరిగిన మీ మీద జరిగిన ఏదైతే మీ కుటుంబాలపైన జరిగిన ఇబ్బందులు అయితే, మీ మీద వేసిన ఏదైతే కేసులు కానీ మరి అవన్నీ కూడా మరి యాప్లో డౌన్లోడ్ చేయవలసిందిగా మరి వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాము. మరి ఆ రకంగా రాబో రోజుల్లో మరి ఎందుకంటే మన నాయకుడు గారు చెప్పినట్టుగా, జగన్మోహన్ గారు చెప్పినట్టుగా మరి ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామంటే మరి ఈరోజు మా కార్యకర్తలు మరి ఎవరైతే ఇబ్బంది చేశారో, ఎవరి ప్రమేయంతో ఇబ్బంది చేశారో మరి ఆ నాయకులకు కానీ మరి ఆ అధికారులకు కూడా మరి ఎవరైతే చేశారో వాళ్ళ మీదనే మరి రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా ఉంటాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి అదే కాకుండా మరి ఈరోజు మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు మాజీ ముఖ్యమంత్రి, మరి ఆయనకు Z+ category security ఉంది. మరి ఈరోజు ఆ Z+ category security ఉన్నా కూడా మరి ఆయనకు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి భద్రత కల్పించలేని పరిస్థితి ఉంది. మరి ఈరోజు చూస్తే మరి అనేక పర్యటనలో మనం చూసాం, బంగారుపాలెంలో మరి మామిడి రైతుల కోసం మరి పరామర్శించడానికి వెళ్తే మరి ఏ రకంగా పూర్తిగా భద్రత వైఫల్యం జరిగిందో, మరి ఏ రకంగా వేలాది మంది ప్రజలు మరి ఆయన వద్దకు వెళ్ళారో, మరి ఆ రకంగా మరి దీని మీద కూడా నిన్న పిఎస్సిలో కూడా మరి కూలంకుషంగా చర్చించడం జరిగింది. మరి ఈ రకంగా చూస్తే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నిటిపైన కూడా మరి పిఎస్సిలో మరి చర్చించడం జరిగింది. మరి అదే కాకుండా మరి ఈరోజు ఏదైతే ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, రేపటి దినం మాజీ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు వెళ్ళడం జరుగుతుంది. మరి నెల్లూరులో మనం చూశాం, నెల్లూరు జిల్లా అధ్యక్షులు మరి కాకాణి గోవర్ధన్ రెడ్డి పైన ఏ రకంగా అక్రమ కేసులు పెట్టి మరి ఆయనకు జైలు పాలు చేయడం జరిగింది. మరి ఆయన్ని పరామర్శించే దానికోసము, మరి అదే కాకుండా మొన్నటికి మొన్న మరి మాజీ మంత్రివర్యులు, మరి సీనియర్ శాసనసభ్యులు, మరి కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన మరి ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు మరి ఏ రకంగా దౌర్జన్యం చేసి మరి ఏ రకంగా మరి ఆ ఇంట్లో బీభత్సం సృష్టించారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబాన్ని పరామర్శించడానికోసము మరి రేపటి రోజు నెల్లూరుకు మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వెళ్తున్నారంటే మనం చూశాం, అన్ని పేపర్లలో వచ్చాయి, నెల్లూరు అష్ట దిగ్బంధం. మరి అదే కాకుండా జిల్లా అధ్యక్షుల వారికి మరి పోలీస్ అధికారుల తరపు నుంచి ఒక నోటీసు. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సంస్కృతి మనం చూడలేదు. గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మరి ఆయన తనయుడు లోకేష్ బాబు గారు అయితేమి, మరి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అయితేమి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మరి ఆనాటి అధ్యక్షులు ఎవరైనా కూడా మరి ప్రజల పక్షాన ఉండి మరి ఈ రాష్ట్రంలో పర్యటించడానికి మరి వాళ్లకు పూర్తి హక్కులు ఉన్నాయి. గత 5 ఏళ్ల కాలంలో కూడా మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. ఈ రకమైన నోటీసులు ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఇవ్వని పరిస్థితి. మరి ఈరోజు ఒక దుష్ట సంప్రదాయాన్ని మరి ఈరోజు లేవనెత్తడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఆ నోటీసులలో ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వస్తే హెలిప్యాడ్ వద్దకు 10 మందికి మాత్రమే అనుమతి ఉంటుంది. మరి ఆయనకు 3 వెహికల్స్ మాత్రమే మరి కాన్వాయ్గా ఫాలో అవుతాయి, 3 వెహికల్స్కి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. మరి అదే కాకుండా మరి జైలులో ఉన్న మరి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి పరామర్శించే దానికోసము కేవలం ముగ్గురికి మాత్రమే అనుమతిస్తాము. మరి అదేవిధంగా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మరి ఇంటి వద్ద కేవలం 100 మందికి మాత్రమే మరి అనుమతిస్తామని చెప్పి ఇట్లా షరతులతో మరి కూడిన మరి ఈరోజు అనుమతులు మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే సూటిగా మరి ఈరోజు కూటమిలో ఉన్న పెద్దలకు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మరి షాడో సీఎం అయిన మరి లోకేష్ బాబు గారికి మరి ఈ మీడియా ముఖంగా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి ఇదే ఆంక్షలు గత 5 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఆంక్షలు పెట్టింటే, అయ్యా లోకేష్ బాబు నువ్వు ప్రజాగళం అని చెప్పి పాదయాత్ర చేసేవాడివా? మరి అదే రకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రమంతా కూడా పర్యటన చేసేవాడా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మరి అదే కాకుండా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇదే ఆంక్షలు పెట్టింటే నీ జన సైనికులకు వేసుకొని వేలాది మందిని జన సైనికులు వేసుకొని ఒక 200-300 కార్లు తీసుకొని మరి నువ్వు ఏ రకంగా కారు టాప్ పైన కూర్చొని సినిమా డైలాగులు వేసుకుంటూ సినిమా యాక్షన్లు తీసుకుంటూ మరి ఏ రకంగా ఈ రాష్ట్రంలో పర్యటించేవాడివా అని ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రజాదరణ కలిగిన వ్యక్తి. జగన్ అంటే జనం, ఈరోజు అధికారులు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కూడా జన సమీకరణ చేయకోకూడదని చెప్పి కూడా ఆంక్షలు చేపెడుతున్నారు. నేను ఇదే అధికారులకు తెలియజేసుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటనకు వచ్చినా కూడా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జన సమీకరణ చేయాల్సిన అవసరం లేదు. జగన్ ఎక్కడికి వస్తే అక్కడ జనం వస్తారు. జగన్ అంటేనే జనము. ఇప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉండే అధికారులకు మరి తెలియదంటే ఇంకా మాకు ఆశ్చర్యం వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా కూడా ఎవరు కూడా జన సమీకరణ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలే స్వచ్ఛందంగా ఆయన ఎక్కడికి వచ్చినా కూడా వేలాదిగా తరలి వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ ఈ 14 నెలల పరిపాలనలో చూస్తున్నారు ప్రజలందరూ కూడా. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు ఈ కూటమి పెద్దలందరూ కూడా ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందించలేదు. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి 143 హామీలు ఇచ్చి మరి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా ఈ సంవత్సరం కాలంలో మరి ఈ రాష్ట్ర ప్రజలకు అందించని పరిస్థితి ఉంది. మరి ఈరోజు ప్రజలందరూ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనే ఎంతో మేలుగా ఉనింది, మనకు అన్ని సంక్షేమ పథకాలు మనకు అందాయి, ఇంటి వద్దకే అందాయి అని చెప్పి ప్రజలు మాట్లాడుకునే పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో మనకు ఏ పథకం కూడా అందలేదు, ఏ సంక్షేమ కార్యక్రమం జరగలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన ప్రాంతంలో జరగలేదని చెప్పి ప్రజలే మాట్లాడుకుంటున్న పరిస్థితి. మరి ఈ పరిస్థితి నుంచి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించి కూడా మళ్ళీ వాళ్ళ బాధలు చెప్పుకునే దానికోసమో, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చెప్పుకునే దానికోసమో మరి ఖచ్చితంగా ప్రజలు వచ్చే పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితిలో మీరు ఎన్ని బ్యారికేడ్లు పెట్టి ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా కూడా ప్రజాభిమానాన్ని, ప్రజల యొక్క అభిమానాన్ని మీరు ఎక్కడ అడ్డుకోలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు చూస్తే నెల్లూరు పట్టణం అంతా కూడా అష్టదిగ్బంధం చేశారు. ప్రతి చోట కూడా చెక్ పోస్టులు పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా వస్తే వాళ్ళ ఆధార్ కార్డు అడిగి ప్రతి ప్రజల వద్ద ఆధార్ కార్డులు అడిగే పరిస్థితి ఈరోజు ఉంది. ఎవరు కూడా నెల్లూరు పట్టణంలోకి రాకోకూడదని చెప్పి ఆంక్షలు పెట్టడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఈ కూటమి పెద్దలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మరి ఇవాళ నేను ఒకటే తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మాటి మాటికి వాళ్ళు ఏమంటారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు 11 ఎమ్మెల్యేలు 11 ఎమ్మెల్యేలు అంటారు. మరి అదే కాకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే అంటారు. నేను ఇవాళ మీ తెలుగుదేశం పార్టీ నాయకులకు నేను ఒకటే అడగదలుచుకున్నాను. అంటే 11 ఎమ్మెల్యేలు 11 ఎమ్మెల్యేలు అని మీరే అంటారు, ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి ఒక పులివెందుల ఎమ్మెల్యే అంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే మరి ఎక్కడన్నా పర్యటనకు బయటికి వస్తే మీరు ఎందుకు ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు? ఎందుకు ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు? ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే, మరి అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు, గతంలో మిర్చి రైతులు ఇబ్బందులు పడితే వాళ్ళను పరామర్శించడానికి వెళ్తే అక్కడ ఆంక్షలు, పొగాకు రైతులు ఇబ్బందులు పడుతుంటే గిట్టుబాటు ధరలు లేక మరి ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితిలో మరి అలాంటి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్తే అక్కడ ఆంక్షలు, మామిడి రైతులకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ప్రభుత్వం కల్పించుకొని గిట్టుబాటు ధర సుమారుగా 26 రూపాయలు కల్పిస్తే కిలోకు, మరి ఈరోజు 2 రూపాయల నుంచి 4 రూపాయలు మామిడి కిలో ధర పలుకుతుంటే మరి ఆ మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తే మరి ఆంక్షలు, ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే వెళ్తే. అంటే ఎందుకు మీకు ఇంత భయము జగన్మోహన్ రెడ్డి అంటే? మీ నాయకులకు ఎందుకు ఇంత భయము జగన్మోహన్ రెడ్డి అంటే? ఎందుకు మీకు అందరికి కూడా తడిసిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు అంటే? దీనికి సమాధానం చెప్పాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 ఎమ్మెల్యేలు గెలిచినా 40% ప్రజాభిమానాన్ని పొందింది. 40% ఓట్లు పొందిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో మరి కొన్ని చోట్ల మొదటి స్థానంలో ఉంటే మిగతా స్థానాల్లో రెండవ స్థానంలో నిలిచిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మీరు అవునన్నా మీరు కాదన్నా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. మీరు ఆయనకు హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ప్రతిపక్ష నాయకుడు. ఆయనకు ప్రజలు కల్పించారు ప్రతిపక్ష హోదా. ఈరోజు 40% ఓట్లు ఇచ్చి ఈ రకంగా 175 స్థానాల్లో కూడా రెండవ స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలవడం జరిగింది. మరి అలాంటిది ఒక ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, మరి ఆయన పార్టీకి సంబంధించిన నాయకులు ఇబ్బందులు పడుతున్నారు, వారి కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళను పరామర్శించాలని మరి ఆయన పరామర్శకు వెళ్తే మరి ఈ రకంగా ఆంక్షలు పెట్టి మరి కేవలం 100 మందే రావాలి, 3 వెహికల్స్లో మాత్రమే వెళ్ళాలి, మరి హెలిప్యాడ్ కాడ 10 మంది మాత్రమే అనుమతిస్తాము అంటే, అయ్యా మీరు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారా, లేకపోతే లోకేష్ అనుకుంటున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎక్కడన్నా పర్యటనకు వెళ్తే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు జన సమీకరణ చేస్తారు. కానీ జన సమీకరణ చేసినా కూడా డబ్బులు ఇచ్చి, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, మందు బాటిల్ ఇచ్చినా కూడా జనాలు రాని పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బయటికి అడుగు పెడితే జన సమీకరణ అవసరం లేదు, బిర్యానీ ప్యాకెట్లు అవసరం లేదు, క్వార్టర్ బాటిల్ అవసరం లేదు, 500 డబ్బులు అవసరం లేదు. స్వచ్ఛందంగా ప్రజలే వేలాది మందిగా తరలి వచ్చి మరి ఆయనకు స్వాగతించడం జరుగుతుంది. మరి అలాంటి ప్రజాదరణ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి గుర్తించుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే కాకుండా ఎవరైనా జన సమీకరణ చేశారని తెలిస్తే మరి జన సమీకరణ చేశారంటే వాళ్ళ మీద కేసులు పెడతారంట. మరి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని చూసేదానికి జనాలు వస్తే వాళ్ళ మీద కేసులు పెడతారంట. అంటే ఇది మన ప్రజాస్వామ్యంలో ఉండామా, లేకపోతే ఒక నియంత పరిపాలనలో మనం ఉండామా అని చెప్పి మరి ఈరోజు మన అందరికి కూడా డౌట్ వచ్చే పరిస్థితి ఉంది.
మరి ఈ రకంగా ఒకటే ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలకందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను, మీరు ఎన్ని ఆంక్షలు పెడితే, మీరు ఎన్ని అడ్డంకులు సృష్టిస్తే ప్రజాభిమానాన్ని, ప్రజల యొక్క అభిమానాన్ని అడ్డుకోలేరు. ఖచ్చితంగా దానికి నాలుగింతలు 10 అంతలు ప్రజలు వస్తారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మీరు ఒకటే గుర్తించుకోండి, ఈ సంప్రదాయాన్ని మీరు ప్రారంభించారు, భవిష్యత్తులో మీరు ఎక్కడ కూడా అడుగు కూడా పెట్టలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఇదే రకంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నెల్లూరు పర్యటనకు వస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు కూడా మరి వాళ్ళ అభిమానాన్ని చాటుకొని మరి మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని బ్యారికేడ్లు పెట్టినా, ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా మరి ఆ చెక్ పోస్టులను అధిగమించుకొని, మరి మీ బ్యారికేడ్లను అధిగమించుకొని, గతంలో మీరు చూశారు బంగారుపాలెంలో, మరి గతంలో మీరు చూశారు ఒంగోలులో, మరి అదేవిధంగా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా మరి వేలాది మంది ఖచ్చితంగా వచ్చి తీరుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా మరి ఇలాంటి ఆంక్షలు మరి ఖచ్చితంగా మీరు విరమించుకోండి అని చెప్పి కూడా మరి ఈ రాష్ట్ర పెద్దలకు హితవు పలుకుతున్నాను.